నుంచి ఏపీ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా వర్క్ చేస్తూ వర్క్ చేస్తున్నాను. నా పేరు దేవరకొండ సాంబశివరావు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. మరి ఈరోజు ఈ సంతాప కార్యక్రమానికి మన మిత్రులు ఎస్సీ, ఎస్టీ, బీసీ నుంచి అందరూ వచ్చేసినందుకు, ఈ సంతాపాన్ని తెలియజేయడానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఏ సమస్యకైనా ఇలానే కలిసికట్టుగా ఉంటూ మన చేయూతనిస్తూ, బాధలో ఉన్నప్పుడు కానీ సంతోషంలో ఉన్నప్పుడు కానీ ప్రతి క్షణంలోనూ తోడుగా ఉంటూ ఇలానే కొనసాగి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ ఆశయాలను మరింతగా హక్కులను పొందుతూ కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటూ, మరి ఈ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఎల్లప్పుడూ మరి అన్ని విషయాల్లో ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటుందని కోరుకుంటూ మరి ఈ యొక్క సమ్మానించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you.
జోహార్ పేరంలక్ష్మి గారు.
జోహార్.
గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సెక్రటరీ జనరల్ గుడ్డు రమేష్ గారిని మాట్లాడుతున్నారు.